నమస్కారం అండి. ఈరోజు మనం vakkaya kobbari pachadi recipe చూద్దామా? మా ఖమ్మం బామ్మ వాళ్ళ ఇంట్లో వాక్కాయ చెట్టుకి ఎన్ని వాక్కాయలు కాసాయో చూసారా? ఈ వాక్కాయలను కొబ్బరితో కలిపి పచ్చడి చేస్తే చాలా బాగుంటుందండి. రెసిపీ చూసేద్దామా? ముందుగా వాక్కాయని కట్ చేసి గింజలను తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 3 కొబ్బరి చీపల నుండి కొబ్బరి తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మీ రుచికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చి, సరిపడా ఉప్పు, పసుపు, ఒక స్పూన్ మెంతి పిండి, అలాగే వాక్కాయ ముక్కలను, కొబ్బరి ముక్కలను వేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మూకుడు తీసుకొని అందులో నూనె వేసి మినపప్పు, ఆవాలు, కాస్త ఇంగువ వేసి దోరగా వేయించి అందులోనే కాస్త ఎండుమిర్చి, కరివేపాకు వేసి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని ముందుగా సిద్ధం చేసుకున్న vakkaya kobbari pachadiలో వేసి కలుపుకుంటే ఎంతో రుచికరమైన vakkaya kobbari pachadi రెడీ అవుతుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.